Hi friends, welcome to Free Jobs Info Telugu. ఈరోజు మనం SBI SO Recruitment 2025 గురించి అయితే మాట్లాడుకుందాము. మొత్తం 1146 పోస్టులు అయితే రిలీజ్ అయ్యాయి. తర్వాత పోస్టులు కూడా అప్డేట్ అయ్యాయి. మీకు అప్డేట్ అయిన పోస్టుల యొక్క పీడిఎఫ్ కూడా మీకు డిస్క్రిప్షన్లో లింక్ అనేది ఇస్తాను. సో అక్కడి నుంచి మీరు పోస్టులు అనేవి వెరిఫై చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి పోస్టులోకి వెళ్తే మనకి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అనేది 1146 స్పెషలిస్ట్ క్యాడర్ ఆఫీసర్ వేకెన్సీస్ అయితే రిలీజ్ చేసింది. సో దీనికి ఎవరైతే ఎలిజిబుల్ అంటే గ్రాడ్యుయేట్ అయినా అయి ఉండాలి, ఎంబీఏ లేదా పీజీడిఎం అయిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. సో డిసెంబర్ 2వ తారీఖు నుంచి మనకి ఇది అప్లికేషన్ అనేది స్టార్ట్ అయింది. జనవరి 10, 2026 అంటే ఇంకొక 2 డేస్లో మీకు ఇది అప్లికేషన్ అన్నది ఎండ్ అవుతుంది. సో చూసిన వెంటనే అప్లై చేసుకోవడం మర్చిపోకండి. నేను కంప్లీట్గా మీకు ఈ యొక్క పీడిఎఫ్ అనేది అండ్ మరియు కంప్లీట్ నోటిఫికేషన్ మీకు డిస్క్రిప్షన్ అనేది ఉంటుంది. అప్లికేషన్ లింక్ కూడా మీకు అక్కడే ఇస్తాను. ఇంకా డీటెయిల్స్లోకి వెళ్తే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి ఈ యొక్క మనకి నోటిఫికేషన్ అనేది రిలీజ్ అయింది. పోస్టులు వచ్చేసి specialist cadre officer VP wealth SRM లేదా ఏవీపీ వెల్త్ ఆర్ఎం లేదా కస్టమర్ రిలేషన్షిప్ ఎగ్జిక్యూటివ్ అనే పోస్టులు అయితే రిలీజ్ అయ్యాయి. మొత్తం పోస్టులు వచ్చేసి 1146 పోస్టులు అయితే ఉంటాయి. అండ్ శాలరీ కూడా మనకి విపి వచ్చేసి 44.70 lakhs CTC వరకు ఉంటుంది. ఏవీపీ వెల్త్ ఆర్ఎం వచ్చేసి 30.20 lakhs CTC వరకు ఉంటుంది. కస్టమర్ రిలేషన్షిప్ ఎగ్జిక్యూటివ్ వచ్చేసి 6.20 lakhs CTC వరకు అంటే ప్యాకేజ్ అనేది ఉంటుంది మీకు. సో క్వాలిఫికేషన్ వచ్చేసి మీకు ఆల్రెడీ ఇందాక చెప్పాను, graduation from any government recognized university institute ఉంటే మీకు ఈ పోస్టులు క్వాలిఫై అవుతారు. ఏజ్ లిమిట్ వచ్చేసి విపి వెల్త్ ఎస్ఆర్ఎంకి 26 to 42 years అయితే ఉండాలి. ఏవీపీ వెల్త్ ఆర్ఎంకి 23 to 35 years అయితే ఉండాలి. అండ్ రిలేషన్షిప్ ఎగ్జిక్యూటివ్కి 20 నుంచి 35 ఇయర్స్ అయితే మీకు ఏజ్ అయితే ఉండాలి. సో వేకెన్సీస్లోకి వెళ్తే మనకి విపి వెల్త్ ఎస్ఆర్ఎంకి 506 టోటల్ వేకెన్సీస్ అయితే ఉన్నాయి. సో రివైజ్డ్ వచ్చేసి 582 వచ్చాయి. చెప్పాను కదా మీకు నెక్స్ట్ మళ్ళీ యాడ్ అయ్యాయని. ఏవీపీ వెల్త్ వచ్చేసి 206 ప్రీవియస్ వేకెన్సీస్, కానీ ఇప్పుడు వచ్చేసి 237 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. కస్టమర్ రిలేషన్షిప్ ఎగ్జిక్యూటివ్ అయితే 284, ఇప్పుడు కొంచెం తగ్గాయి, 237కి వచ్చారు. అండ్ గ్రాడ్యుయేషన్ అయ్యి ఉండాలి. ప్రిఫర్డ్ ఎవరంటే ఎంబీఏ బ్యాంకింగ్ లేదా ఫైనాన్స్ లేదా మార్కెటింగ్ లేదా సర్టిఫికేషన్స్ ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఇండియన్ సిటిజన్స్కి మాత్రమే. టీచింగ్ లేదా ట్రైనింగ్ ఇది ఇక్కడ ఎక్స్పీరియన్స్ కింద కన్సిడర్ చేయరు. అండ్ శాలరీ వచ్చేసి మీకు ఆల్రెడీ ముందే నేను డిస్కస్ చేశాను. సో ఆ యొక్క పే అనేది మీకు కంపల్సరీగా ఉంటుంది. అప్లికేషన్ ఫీ వచ్చేసి మీకు జనరల్ లేదా ఓబీసీ లేదా ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి 750 రూపాయలు ఉంటుంది. ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడీ వాళ్ళకి ఎగ్జామినేషన్ ఫీజు అయితే లేదు. సెలక్షన్ ప్రాసెస్ వచ్చేసి first short listing based on application ఉంటుంది. నెక్స్ట్ పర్సనల్ లేదా టెలిఫోనిక్ లేదా వీడియో ఇంటర్వ్యూ ఉంటుంది. తర్వాత సిటీసీ నెగోషియేషన్ ఉంటుంది. అండ్ మెరిట్ లిస్ట్ని బట్టి లేదా ఇంటర్వ్యూ స్కోర్ని బట్టి మీకు అప్లికేషన్ లైక్ జాబ్ అనేది అలొకేట్ చేస్తారు.
సో అప్లికేషన్ వచ్చేసి మీరు ఇక్కడ ఏదైతే లింక్ కనిపిస్తుందో మీరు ఈ యొక్క అప్లికేషన్ లింక్ ద్వారా ఆ వెబ్సైట్కి మీరు వెళ్ళి అక్కడ ఫస్ట్ రిజిస్టర్ అయ్యి అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేయాలి. తర్వాత మీకు అప్లికేషన్ డాక్యుమెంట్స్ ఏవైతే కావాలంటారో ఆ డాక్యుమెంట్స్ అన్నీ అప్లోడ్ చేయాలి. తర్వాత ఫీ అనేది పే చేయాలి. సో ఫీ పే చేసిన తర్వాత సబ్మిట్ చేసి ఆ యొక్క ప్రింట్అవుట్ అనేది మీరు తీసుకుని మీ దగ్గర ఉండించుకుంటే సో మీకు తర్వాత అనేది కాల్ అనేది వస్తుంది. సో మీకు కంప్లీట్ అప్లికేషన్ లింక్ కానీ లేదా వెబ్సైట్ లింక్ కానీ లేదా లైక్ నోటిఫికేషన్ PDF కానీ మీకు డిస్క్రిప్షన్లో ఉంటుంది. సో అది చూసి మీరు అప్లై చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం ఫ్రీ జాబ్స్ ఇన్ఫో తెలుగుని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, bye bye.